ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యల పరిష్కారమే లక్ష్యం అంటూ మనకు ఒక వార్త అయితే రావడం జరిగింది ఆంధ్రప్రభ దినపత్రికలో. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారమే జేఏసీ లక్ష్యమని జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి అన్నారు. ఉద్యోగుల సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. హైదరాబాద్లోని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ కార్యాలయంలో బుధవారం జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి అధ్యక్షతన తెలంగాణ ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అన్ని విభాగాల ప్రభుత్వ ఉద్యోగుల ప్రధాన సమస్యలపై వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సుదీర్ఘంగా చర్చించారు. మొత్తం దాదాపు వీరు ముప్పై ఏడు సమస్యలు ఉన్నాయని, వాటిని వెంటనే వాటి పరిష్కారం కోరాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ డిమాండ్లో చూసినట్లయితే కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత చికిత్స, అంటే దీని ఈహెచ్ఎస్ సంబంధించినటువంటిది, మెడికల్ రియంబర్స్మెంట్, అలాగే పెండింగ్ బిల్స్ ముందుగానే క్లియరెన్స్, బిల్లుల క్లియరెన్స్ ఈకుబేర్ ద్వారా కాకుండా మామూలుగా ఎస్టీఓల ద్వారా, ట్రెజరీల ద్వారా అందించాలి. సాధారణ బదిలీలు ప్రతి ఏడాది ఏప్రిల్, మే నెలలో చేపట్టడం, మూడు వందల పదిహేడు జీవోలో భాగంగా స్పౌజు, మెడికల్, వికలాంగుల కేసుల్లో ఉద్యోగుల బదిలీలు, ఇతర జిల్లాలకు బదిలీ చేసినటువంటి ఉద్యోగులను స్థానిక జిల్లాకు కేటాయించడం, హెచ్ఆర్ పాలసీని అమలు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అలాగే తహసీల్దారు, నాయబ్ తహసీల్దారు పూర్వ జిల్లాల బదిలీ, జీపీఓలకు ప్రమోషన్ చార్ట్లు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అతి ముఖ్యమైనటువంటిది ఆర్థికపరమైనటువంటిది డిఏలు, అలాగే PRC, దాని గురించి అయితే మరి పేపర్లో అయితే రావడం లేదు. సో దీనికి సంబంధించినటువంటి వార్త ఇదే విధంగా ఉంది.